హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నుంచి అయితే మా పిల్లలిద్దరికీ స్కూల్ స్టార్ట్ అయినాయండి. అంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి. ఒక 10 డేస్ హాలిడేస్ ఇచ్చి వాటి నుంచి వాళ్ళకి న్యూ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడైతే టైము 5:20 అయిపోయిందండి. 6:30కి హేముకి స్కూల్ బస్ వస్తుంది. హేము ఇప్పుడే లేచాడు, 6 అయింది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే హేముని రెడీ చేయాలండి. హేముని రెడీ చేసి దీపుని కూడా రెడీ చేయాలి. హేముకి 6:30కి అయితే దీపుకి 7కే. ఇప్పుడైతే నేను మా చిన్నోడికి ఇడ్లీ పిండితో దోసేస్తున్నానండి. వాడు అసలు ఇడ్లీ తినడానికి అస్సలు ఇష్టపడ్డు. ఇడ్లీ వేసానంటే అమ్మో ఇడ్లీ వేసావా ఈరోజు అంటాడు. హేము రెడీ అయిపోయాడు. హేముకి అన్ని box, lunch box, tiffin box అన్నీ రెడీ అయిపోయినాయండి. ఈ లోపు అయితే మా చిన్నోడిని ఇంకా లేపి వాడిని అయితే రెడీ చేయాలి. ఇక్కడైతే వాళ్ళిద్దరు బాక్సులు రెడీ అయిపోయినాయి. ఇదైతే దీపుది, అదైతే హేముదండి. ఇద్దరిది రెడీ అయిపోయింది. ఇంకా హేమునైతే స్కూల్ బస్ దగ్గర దిగబెట్టి రావాలి.
అన్నయ్య నేను దింపేసి వస్తా, ఈలోపు ఇడ్లీ తిను, సరేనా? స్పీడ్గా కానివ్వాలి. బా 5:30కి కూడా కాదండి, 5:20కి లేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:28 అయింది. 6:30కి వీళ్ళ స్కూల్ బస్ వచ్చింది. కొంచెం 2 మినిట్స్ ముందే బయలుదేరాం కాబట్టి పర్లేదులేండి.
స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అన్న హడావుల్లో వాడికి బుధవారం బుధవారం హౌస్ డ్రెస్ ఉంటుంది, నేను మర్చిపోయానండి. కొంచెం గేట్ దగ్గర అందరినీ చూసేసరికి వాడైతే అమ్మ నేను ఒక్కనే యూనిఫామ్ వేసానని ఫీల్ అయిపోయాడు. కొంచెం ఎమ్మటే ఫేస్ అయితే మార్చేశాడు.
మా చిన్నోడైతే నేను కొట్టినా సరే వాడు తినడు. వాడికి పెట్టేసి వచ్చాను బ్రేక్ఫాస్ట్. చూద్దాం ఏం చేస్తాడు. ఇప్పుడు 4th floor దాకా ఎక్కెళ్ళాలి బాబోయ్. మళ్ళీ దీపుని దింపడానికి రావాలి కిందకి, మళ్ళీ వెళ్ళాలి. మళ్ళీ దీపుని పంపించి వాడు వెనకాల మేము కూడా వెళ్దామని అనుకున్నాము, నేను వీళ్ళ డాడీ. చూద్దాం.
వన్ ఇడ్లీ హాఫ్ తిన్నాడండి ఈ లోపు వాడు.
ఇగో నీకు కొత్త ఎరేజర్, కొత్త షార్ప్నర్, కొత్త పెన్సిల్. Thank you.
ఒక 10 మినిట్స్ టైం ఉందండి. ఇక్కడైతే నేను జ్యూస్ చేస్తున్నానండి. ఇది ఏం జ్యూస్ అంటే బీట్రూట్, క్యారెట్, ఆమ్లా, దానిమ్మకాయ 3 మిక్స్ చేసి చేశానండి జ్యూస్. ఇది ఎవ్రీడే మార్నింగ్ తాగితే బాగుంటుంది, ఫేస్ కూడా గ్లో వస్తుంది.
ఇవాళ వెళ్ళేది ఫస్ట్ డే కాబట్టి స్లిప్ ఉండాలి ఖచ్చితంగా. ఓకే, స్లిప్ చూపించాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
చూపి. ఇప్పుడు టైము 7:10 అయింది. 7:30కి వాడి క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇంకా బాయ్.
దీపుని వ్యాన్లో పంపించామండి. ఇప్పుడు మేము వెళ్తున్నాము వాడి వెనకాలే. అంటే ఫస్ట్ డే కదా, కొంచెం వాడు కొంచెం భయం భయంగా ఉన్నాడు, అందుకని వెళ్తున్నాము. అంటే వాడిని ఎందుకు వ్యాన్లో ఎందుకు పంపించామంటే వ్యాన్లో అయితే వాడికి అలవాటు అయ్యిద్ది, తెలుసుకుంటాడని వాడిని వ్యాన్లో పంపించాము. ఫస్ట్ అయినా సరే వాడు వ్యాన్లోనే వెళ్ళాడు కదా. ఇప్పుడు కొంచెం క్యాంపస్ చేంజ్ అయిందండి. ఆల్రెడీ టైం అయిపోతుందంటే వీళ్ళ డాడీ అయితే ఆ బండిని ఒక గంట తుడుస్తాడండి కిందకు వచ్చి. ఇక్కడైతే గేట్స్ చూడండి, బెల్స్తో డెకరేషన్ చేశారు. ఏంటని నన్ను అడిగితే ఇక్కడైతే welcome party prepare చేశారంట న్యూ స్టూడెంట్స్కి. మా దీప్ అయితే వెళ్ళిన ఫస్ట్ డేనే అల్లరి మొదలెట్టేశాడండి. బ్లూ షర్ట్ వేసుకున్నాడు కదా వాడే, చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాడు అందరి మధ్యలో వాడే. ఇక్కడైతే సాంగ్స్ పాడారు, డ్యాన్స్లు వేశారు, స్పీచ్లు చాలానే చేశారండి. వచ్చిన స్టూడెంట్స్కి అయితే ఒక పెన్సిల్ మీద పెద్దది పేపర్తో ఫ్లవర్ వేసి ఇచ్చారండి. దీప్ అది తీసుకొని ఇంటికి కూడా వచ్చాడు.
ఇంకా స్టార్ట్ అయిపోయినాయి మనకైతే, ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి. ఎవ్రీడే హడావుడి లైఫ్ ఇక స్టార్ట్ అయిపోయింది. దీపుకి స్కూల్కి వెళ్ళాము, వాడి యూనిఫామ్, వాడికి బుక్స్ అన్నీ తీసుకొని వచ్చాము ఇప్పుడే. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కూల్కి వెళ్ళి అక్కడ స్పీచ్ అవన్నీ వినుకుంటూ అలాగే ఉండిపోయామండి, మర్చిపోయాము. ఇక్కడ మాకైతే 8:45కి వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చినప్పుడు మోటార్ ఆన్ చేసామనుకో అప్పుడు మాకు ట్యాంకీలో నీళ్ళు వస్తాయని, లేదంటే లేదు. ఇక మనం ఆన్ చేయలేదు, ఇక ఆ రోజైతే మనకి వాటర్ ఉండవు. చెప్పాను కదండి మీకు ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను, ఇక్కడ ఢిల్లీలో వాటర్ ప్రాబ్లం ఉందని, ఖచ్చితంగా వాటర్ ఆన్ చేసుకోవాలి. ఇంతకుముందు డైలీ 2 టైమ్స్ వస్తుందండి. నేను 2 టైమ్స్ వస్తుంది కదండి, ఒక రోజు అయితే సర్లే వస్తుంది కదా, నేను ఒకరోజు అట్లాగే పడుకొని ఉన్నాను. నేను ఎప్పుడైతే మోటార్ ఆన్ చేయలేదో ఆ రోజు అయితే సెకండ్ టైం కూడా రాలేదండి. అందుకే నాకు కొంచెం భయం వేసింది ఆ రోజు నుంచి. మోటార్ వచ్చినప్పుడే కొంచెం అలర్ట్గా ఉండి నేనైతే ఆన్ చేసుకుంటాను, లేదంటే వాటర్తో ఇబ్బంది అయిపోద్ది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోద్దండి ఇక్కడ వాటర్ ప్రాబ్లం. అందుకని మేమైతే జెట్ స్పీడ్లో వచ్చేసామండి అక్కడి నుంచి ఇక్కడికైతే. ఇక్కడ నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి పాలకూర ఫ్రై, క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. నా పిల్లలు నాకు ఆర్డర్ వేసి వెళ్ళారు క్యాబేజీ ఫ్రై చేయమని. ఫస్ట్ టైం చేశాను కదండి, బాగా కుదిరింది, అందుకని మళ్ళీ చేయమన్నారు.
మా జయదీప్ వచ్చేసాడు.
నాకు స్టార్ కూడా చేసా.
స్కూల్లో ఎంజాయ్ చేసావా?
నాకు చేయితో స్టార్ కూడా దొరికింది.
ఓ హ్యాండ్ మీద స్టార్ వేశారు. నేను చెప్పినందుకు జయదీప్కి స్టార్ ఇచ్చారంట హ్యాండ్ మీద. ఎవరన్నా ఫ్రెండ్స్ అయ్యారా?
ఈరోజు అయ్యారు.
ఇంకా హేము కూడా వచ్చేసాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికి లంచ్ పెట్టాలి. 2:30 అయింది. పెట్టేసి కాసేపు పడుకోబెట్టాలి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి please. Please, thanks for watching. Please subscribe. Bye.